అమరావతిలో నలభై వేల కోట్ల పనులకు సిఆర్డీఏ ఆమోదం. దాదాపు డెబ్బై పనులకు సంబంధించి నలభై వేల కోట్ల విలువైన నిర్మాణ పనులకు సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా కాంట్రాక్ట్ ఏజెన్సీలకు అంగీకార పత్రాలు ఇవ్వాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నారనమాట. పక్కా ప్రణాళికతో అమరావతి నగరం అభివృద్ధి. సిఆర్డీఏ సమావేశం ముగిసిన తర్వాత మంత్రి నారాయణ మాట్లాడారు. అమరావతి రాజధానిని చెడగొట్టేందుకు ఐదేళ్ల పాటు జగన్ చేయని ప్రయత్నం లేదు. గత ప్రభుత్వం రాజధానిలో పనులు నిలిపివేసింది. ముఖ్యంగా పద్నాలుగు పంతొమ్మిది లో చేసుకున్న కాంట్రాక్ట్ అగ్రిమెంట్లను కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వం రాగానే సాంకేతిక కమిటీ ఏర్పాటు చేసి వాటిపై చర్చించాం. డెబ్బై మూడు పనులకు సంబంధించి సిఆర్డీఏ అథారిటీ నుంచి అనుమతి తీసుకున్నాం. ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ బ్రిడ్జి, కరకట్ట రోడ్డు వంటి పంతొమ్మిది పనులు పెండింగ్లో ఉన్నాయి. వాటి విలువ సుమారు పదహారు వేల చిల్లర కోట్లు. అవి కూడా మార్చి నెలాఖరులో ఈ పంతొమ్మిది పనులకు టెండర్లు పిలుస్తాం. ముప్పై ఒక్క సంవత్సరాలకు భూ కేటాయింపులకు సంబంధించి అథారిటీ ఆమోదం తెలిపింది. అమరావతి నిర్మాణానికి ప్రజాధనం ఖర్చు పెట్టం. అరవై నాలుగు వేల కోట్ల పనులకు ప్రభుత్వం నిధులైతే ఖర్చు చేయం. అమరావతి సిటీలో ఆరు వేల రెండు వందల మూడు ఎకరాలు సిఆర్డీఏకి మిగిలింది. ఇందులో దాదాపు పదమూడు వందల ఎకరాలు వివిధ సంస్థలకు ఇవ్వబోతున్నాం. దాదాపు నాలుగు వేల ఎకరాల అభివృద్ధి కోసం ల్యాండ్ను అయితే వేలం ద్వారా విక్రయించడం, ఇలా వివిధ మార్గాల ద్వారా రాజధాని నిర్మాణానికి నిధులు అయితే సమకూరుస్తాం. పక్కా ప్రణాళికతోనే అమరావతి నగర అభివృద్ధి జరుగుతుంది. బడ్జెట్లో పెట్టిన ఆరు వేల కోట్లు గురించి వైకాపా నేతలు విమర్శిస్తున్నారు. ఆ పార్టీ నేతలను అన్నీ కూడా తెలుసుకొని మాట్లాడాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా నలభై వేల వేల డబ్బు వేల కోట్లకు సంబంధించి దాదాపు డెబ్బై ఐదు ఒప్పందాల పనులకు సంబంధించి పనులకైతే అంగీకారం తెలపడం జరిగిందనమాట అధ్యక్ష చంద్రబాబు గారి అధ్యక్షతన. సో ఇక అమరావతిని అయితే ఆగి పని అయితే లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.